ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో GPO పోస్టులు డిగ్రీని క్వాలిఫైగా నిర్ణయించినటువంటి ప్రభుత్వము కలెక్టర్లకే నియామక క్రమశిక్షణ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. దాదాపుగా 10,954 పోస్టుల భర్తీకి గాను ఇప్పుడు 5,000 వరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ను భర్తీ చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకోవడం జరిగింది. కొత్త వారికి 3 ఏండ్లు ప్రొబేషన్ పీరియడ్ అనేది ఉంటుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో విషయానికి వస్తే ఇక్కడ చూడొచ్చు, మనకు రాష్ట్రంలోని నిరుద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. గ్రామ రెవెన్యూ వ్యవస్థలోని సమూల మార్పులు చేస్తూ భారీ ఎత్తున ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్తగా గ్రామ పాలనా ఆఫీసర్ పోస్టులను సృష్టిస్తూ ఏకంగా 10,954 పోస్టుల భర్తీకి విధి విధానాలను ఖరారు చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్ బుధవారం ఉత్తర్వులను జారీ చేశారు. ఇందులోని పాత ఉద్యోగుల సర్దుబాటుతో పోను మిగిలిన సింహభాగము పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో భర్తీ చేసేందుకు అవకాశం ఉన్నదనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా మనకు డిగ్రీగా నిర్ణయించుకోవడం జరిగిందండి. ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఏజ్ కూడా ఇవ్వడం జరిగింది. 18 ఇయర్స్ నుంచి 34 ఇయర్స్ మధ్య ఖచ్చితంగా ఉండాలనేసి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. గత ఏదైతే పాత విఆర్ఓలు విఆర్ఏల విషయంలో మాత్రము అర్హతల్లో వెనుకబాటు కల్పించారు, వెసులుబాటు కల్పించారు. ఇతర శాఖల్లోని పనిచేస్తున్న మాజీ విఆర్ఓలు, జూనియర్ అసిస్టెంట్ కేడర్లో ఉన్న మాజీ విఆర్ఏలను బదిలీ పద్ధతిలో భాగంగా ఈ పోస్టులను తీసుకుంటారు. సో వీరికి డిగ్రీ లేక పోయిన ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా విఆర్ఓ విఆర్ఏగా 5 ఏళ్ల అనుభవం ఉంటే సరిపోతుందనేసి కూడా ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. 5,000 పైగా పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ను భర్తీ చేయడానికి ఇక్కడ చూస్తుంది. దీనికి కలెక్టర్లకే సుప్రీం అనేసి ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్టుల నియామకం సంబంధించినటువంటి పర్యవేక్షణ మొత్తం కూడా జిల్లా కలెక్టర్లకి సంబంధించినటువంటి ఉంటుందనేసి కూడా ఇక్కడ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అంటే కొత్తగా గ్రామ పాలనా ఆఫీసర్ విధుల్లో చేరే అభ్యర్థులకు ప్రభుత్వం కఠిన నిబంధనలను విధించింది. సో దీనికి సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండే 2 ఏళ్ల ప్రొబేషన్ కాకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చినటువంటి వారికి ప్రొబేషన్ కాలాన్ని ఈసారి 3 ఇయర్స్గా నిర్ణయించారు. పనితీరును 3 ఏళ్ల పాటు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే బదిలీలపైన వచ్చే పాత ఉద్యోగులకు మాత్రము ఏడాది పాటే ఇక్కడ ప్రొబేషన్ ఉంటుంది అనేసి ఇక్కడ స్పష్టంగా అయితే చెప్పడం జరిగిందండి. మొత్తానికైతే GPO సంబంధించినటువంటి గ్రామ పరిపాలనా ఆఫీసర్ సంబంధించినటువంటి పోస్టులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి ఇక్కడ ప్రభుత్వం అయితే భావించింది. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే 100% ఉండే అవకాశాలు ఇప్పుడు తెలంగాణలోనే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మనము గతంలో నుంచి చెప్పుకొని వస్తున్నాం, దాదాపుగా 5,000కు పైగా జీపీఓలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నది అనేసి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి my dear friends అనేసి మనం చాలా స్పష్టంగా చెప్పాం. సో ఈ మేరకు ఖచ్చితంగా మరి ఈసారి మాత్రం నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కూడా మరి తెలంగాణలో కనబడుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోవడం చాలా ఉత్తమము. సో అదేవిధంగా డిగ్రీ క్వాలిఫైను నిర్ణయించారు ప్రభుత్వం అయితే. దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా క్రమశిక్షణ అధికారాలు మొత్తం కలెక్టర్లకే ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాండ్స్ కొత్తగా చేరే వారికి 3 ఏండ్ల ప్రొబేషన్ బాండ్ కూడా రాయాల్సిందే అనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఈ మేరకు మరి ప్రభుత్వం ఎటువంటి డిసిషన్ తీసుకోబోతుంది అన్న దానిపైన చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే మొత్తానికి అయితే కలెక్టర్లకే ఇక్కడ సుప్రీం, అంటే కలెక్టర్లే మొత్తము అధీనంలో ఉండాలనేసి ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా GPO పోస్టులకు సంబంధించినటువంటి నియామకాలు అయితే ప్రభుత్వము చేపట్టడానికి అవకాశాలు దాదాపుగా ఎక్కువ కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకు జీపీఓలతో పాటు మిగతా సంబంధించినటువంటి ఏదైతే గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, అదేవిధంగా police constable, especially police constable సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా మరి భర్తీ చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేది 100% వచ్చే అవకాశాలు దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఇటు తెలంగాణలోతో పాటు మరి ఏపీలో కూడా ఏపీపీఎస్సి కూడా ఇక్కడ కసరత్తు చేస్తుంది. దాదాపుగా 99,000కు పైగా ఇక్కడ నోటిఫికేషన్స్ ఇచ్చే అవకాశాలు దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. సో ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మరి ఏపీ అండ్ తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క నియామకాలను చాలా వేగవంతంగా ఈ యొక్క ప్రక్రియను భర్తీ చేయడానికి సూచించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా 100% నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు దాదాపుగా ఎక్కువ కనబడుతున్నాయి. ఇది ఈ ఓవరాల్గా మనకు సంబంధించినటువంటి GPO సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.